ఇక్కడ మనకి 1,10,000 హెక్టార్లలో వరి ఉంది. అదేవిధంగా మనకి అరటి ఉంది. కొన్ని ప్రాంతాల్లో మనకి కోకో ఉంది. చాలా వరకు మనకి రొయ్యల చెరువులు, చేపల చెరువులు కూడా ఉన్నాయి. ఇప్పటికే టెంటేటివ్గా ఎక్కడెక్కడ ప్రాబ్లం వస్తుందో టెంటేటివ్గా మేము ఇప్పటికే ఎన్యూమరేషన్ చేసి ఒక ఫిగర్ అనుకున్నాం. మనకి రేపు సైక్లోన్ వచ్చిన తర్వాత ఈరోజు ఇక్కడే కాదు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ ఒక్క రైతు కూడా ఆందోళన చెందవలసిన అవసరం లేదు. నేను మొదటే చెప్పాను, ప్రకృతి వైపరీత్యాన్ని ఆపే పరిస్థితి ఎవరికీ లేదు. కానీ వైపరీత్యం వచ్చిన తర్వాత ఎవరైనా సరే రైతులు నష్టపోతే డీటెయిల్గా ఎన్యూమరేషన్ చేసి వాళ్ళకి నష్టపరిహారం ఇవ్వడం ఒక ఎత్తు. ఇప్పటికే ఆచార్య ఎన్జీ రంగా విశ్వవిద్యాలయంలోని సైంటిస్టులను అందరినీ రెడీ చేశాం. ఎందుకంటే రేపు సైక్లోన్ వచ్చిన తర్వాత కొంత పంటను మనం మళ్ళీ శాస్త్రవేత్తలు సలహాల మేరకు మళ్ళీ మనం దాన్ని మళ్ళీ తయారు చేసుకునే అవకాశం ఉంది. మళ్ళీ దాన్ని మనం ముందుకు తీసుకొచ్చే అవకాశం ఉంది. కాబట్టి శాస్త్రవేత్తలను కూడా పెట్టి ఏ రకంగా మనం మళ్ళీ పంటను కాపాడుకోవాలి, ఒకవేళ కాపాడుకోలేకపోతే తప్పనిసరిగా ఈరోజు వరికి కానీ, అదేవిధంగా అరటికి కానీ, కోకోకి కానీ నష్టపరిహారం కూడా డీటెయిల్గా సర్వే చేసి తప్పనిసరిగా ఇస్తాం. రైతులు ఎవరు ఆందోళన చెందవలసిన అవసరం లేదు.
మొన్నటి వరకు వరదలు ఎంతో ఇబ్బంది పడ్డారు కోనసీమ ప్రజలు. దాదాపుగా 3 సార్లు వరదలు. ఇప్పుడు ఇది ఏమో తుఫాన్ ఎఫెక్ట్. దీన్ని ఒక విపత్తు కింద చూడొచ్చు అంటారు.
విపత్తు ఆల్మోస్ట్ విపత్తే కదా, ఇది మనం చెప్పడం కాదు, కేంద్ర ప్రభుత్వం దీన్ని కూడా సీరియస్గా తీసుకుంది. ఇప్పటికే ప్రధానమంత్రి గారు మన ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ఇది సివియర్గా వస్తుంది, మీకు అన్ని విధాలా కేంద్ర ప్రభుత్వం సహాయపడుతుంది, మీరు అన్ని విధాలా ముందుకెళ్ళొచ్చు అని ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం మనకి ఇండికేషన్, ప్రధానమంత్రి గారే సాక్షాత్ ఫోన్ చేశారు. కాబట్టి ఇది ఒక విపత్తు. విపత్తు ఆపడం ఎవరి వల్ల కాదు. విపత్తు వచ్చిన తర్వాత సమర్థవంతంగా పనిచేసి మనం ముందుకెళ్ళడం మన ముందున్న ఛాలెంజ్. అందులో మన ముఖ్యమంత్రి గారు అందులో సిద్ధహస్తులు, మీరందరూ తెలుసు. ఆ రోజు కోనసీమలో వచ్చినటువంటి సూపర్ సైక్లోన్ కానీ, విశాఖపట్నంలో వచ్చినటువంటి హుద్హుద్ కానీ, మా జిల్లాలో వచ్చినటువంటి తిత్లీ కానీ, క్లోజ్గా ఏ నిమిషంలో ఎక్కడ తీరం దాటుతుంది, ఎక్కడెక్కడ ఇబ్బందులు వస్తాయి అన్నీ క్లోజ్గా చూసి ఎక్కడ ప్రాణ నష్టం లేకుండా, అంత పెద్ద విపత్తు వచ్చినా ప్రాణ నష్టం లేకుండా సమర్థవంతంగా పనిచేశారంటే that is leadership. మాకు అందులో బాగా అనుభవం ఉంది మా ముఖ్యమంత్రి గారికి. ఆ విధంగా ఆయన సలహాలు సూచనలతో మేమందరం పనిచేస్తున్నాం.
మృతి చెందిన మహిళకి ఏమైనా ఎక్స్గ్రేషియా ఏమన్నా?
ఇస్తాం. దానికి ఒక సిస్టమ్ ఉంటుంది. అది నువ్వు మనకి ఏదైతే ప్రకృతి వైపరీత్యం వచ్చినప్పుడు ఇటువంటి విపత్తు వచ్చేటప్పుడు ఎవరైనా చనిపోతే రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కలిపి డిజాస్టర్ మేనేజ్మెంట్ కింద ఏదైతే పరిహారం ఇవ్వాలో ఆ పరిహారం తప్పనిసరిగా అందిస్తాం.
చిన్న విషయం, వెస్ట్ గోదావరి, ఈ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా, ఈ అంబేద్కర్ కోనసీమ జిల్లా సంబంధించి ఆక్వాకు ఎక్కువ అండి.
ఏది
ఉన్న పలంగా పట్టడం వల్ల కొనుగోలుదారులు అయితే ఉండట్లేదు. వాళ్ళు అనుకున్న ధరకే ఇవ్వాల్సి వస్తుంది అనేసి రైతులు
ప్రజెంట్ ఇప్పుడున్న సిచ్యువేషన్ బట్టి
కౌంట్ శాతం తగ్గిపోతుంది.
ఉన్న పలంగా పట్టడం వల్ల కౌంట్ శాతం.
కౌంట్ శాతం తగ్గిపోతుంది.
తగ్గుతుంది. అది కూడా ఏం చేయాలో ఆలోచన చేస్తున్నాం. ఇవన్నీ సడన్గా వచ్చిన విషయాలు అందరు పట్టాలి.
ఇప్పుడు ఆల్రెడీ పడుతున్నారండి.
ఎందుకంటే మొత్తం పోగొట్టడం బదులు కొంతైనా వస్తే కొంత నష్టం తగ్గుతుందని రైతులు ఆందోళనతో చేస్తున్నారు. అది కూడా రికార్డ్ చేయమని చెప్పాం. ప్రజెంట్ ఇప్పుడు ఏదైతే విపత్తు వచ్చిన తర్వాత ఎమర్జెన్సీగా ఎవరైతే ఇప్పుడు పడుతున్నారో అవి కూడా రికార్డ్ చేసి వాళ్ళకు కూడా ఏ విధంగా హెల్ప్ చేయాలో చేస్తాం. ఇప్పుడు కూడా పవర్ సబ్సిడీ కూడా రూపాయిన్నరకి ఆల్రెడీ డిసైడ్ చేసాం, అది కూడా ఇస్తున్నాం. ఇంకా ఏ విధంగా మనం చేయాలో ఆ ఏర్పాట్లు కూడా చేస్తాం. మీరు కూడా ఆందోళన ఎక్కువ చేయకుండా కరెక్ట్గా ఇన్ఫర్మేషన్. ఇప్పుడు అదే ఇంకో ఇద్దరు చనిపోయారని అక్కడ చూసాం, అది రాంగ్. అది ఒకవేళ మీకైనా రైట్ ఇన్ఫర్మేషన్ ఉంటే మాకు ఇవ్వండి, మేము కూడా సరి చేసుకుంటాం.
పంపలేదు.
అది కొంచెం చేంజ్ చేయండి మరి స్క్రోలింగ్లో ఆంధ్రజ్యోతిలో.
అదే అదే
ఓకే, ఏమైనా ఉంటే జస్ట్ మాకు రిపోర్ట్ చేస్తూ ఉండండి.
ఓకే, ఏదున్నా మాకు చెప్పండి, డైరెక్ట్గా ఇక్కడే ఉంటాం రేపటి వరకు. Thank you అండి.
ఓకే.
విషయంలో ఎవరూ కూడా చేయలేం, కానీ ప్రకృతి విపత్తి వచ్చేటప్పుడు ప్రభుత్వాలన్నీ కూడా జాగ్రత్తలు తీసుకొని ప్రాణ నష్టం, ఆస్తి నష్టం తగ్గించే ప్రయత్నం చేయాలి. అందులో మన ముఖ్యమంత్రి గారు ఎప్పుడు ప్రకృతి వైపరీత్యం వచ్చినా క్లోజ్గా పర్యవేక్షణ చేసి ఎక్కడ కూడా ప్రాణ నష్టం జరగకుండా చేసినటువంటి సందర్భాలు ఈ రాష్ట్రంలో చాలా కూడా మనం చూసాం. అయితే ఈసారి సైక్లోన్ ఏదైతే మనకి అనౌన్స్మెంట్ అయిందో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ముఖ్యమంత్రి గారు క్లోజ్గా పర్యవేక్షించి ఎక్కడికక్కడ అధికారులను అప్రమత్తం చేసి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ప్రతి జిల్లాకి పోలీస్ నుంచి అదేవిధంగా ఐఏఎస్ల నుంచి ఇద్దరు సీనియర్ ఆఫీసర్లు కూడా ఇక్కడ పెట్టి క్లోజ్గా పర్యవేక్షణ చేసిన విషయం కూడా మీ అందరికీ తెలుసు. కోనసీమ జిల్లాకు సంబంధించి జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో అన్ని ఏర్పాట్లు కూడా ఇప్పటికే చేశాం. దాదాపుగా ఏదైతే సైక్లోన్ ఎఫెక్ట్ మండలాలు ఉన్నాయో ఎక్కడైతే సివియర్గా వస్తుందో, ఎవరైతే పూరి గుడిసెల్లో ఉన్నారో మేము ఒక 6,000 నుంచి 6,500 మందికి మేము రీహాబిటేషన్ సెంటర్కి తీసుకురావడాలని నిర్ణయం చేశాం. అందులో 5,000 చిల్లర ఇప్పటికే సెంటర్కి చేరారు. ఇప్పుడే మళ్ళీ అధికారులకు ఆదేశాలు ఇచ్చాం. ఒకవేళ ఎవరైనా సరే సెంటర్కి రాకపోతే వాళ్ళ పక్కన పూరి గుడిసెల్లో ఎవరైనా ఉంటే, పక్కన స్లాబ్డ్ హౌస్ ఉంటే అందులోకైనా సరే ఇమీడియట్గా షిఫ్ట్ చేయమని చెప్పి స్పష్టమైనటువంటి ఆదేశాలు ఇచ్చాం. తప్పనిసరిగా ప్రజలు కూడా దీన్ని సహకరించవలసినటువంటి అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా తెలియచేస్తున్నాను. 600 మంది విద్యుత్ శాఖ అధికారుల్ని వివిధ జిల్లాల నుంచి ఇక్కడికి పెట్టాం. విద్యుత్ శాఖకు సంబంధించి అన్నీ సిద్ధం చేసాం. ఏవైతే స్తంభాలు కానీ, వైర్లు కానీ, ట్రాన్స్ఫర్లు కానీ అన్నీ సిద్ధం చేసాం. వీలైనంత తొందరగా ఎక్కడైనా డ్యామేజ్ జరిగితే వీలైనంత తొందరగా మళ్ళీ కరెంటుని పునరుద్ధరించాలని చెప్పి అన్ని ఏర్పాట్లు కూడా చేశాం. అదేవిధంగా ఎన్డీఆర్ఎఫ్ టీమ్స్ కూడా ఇక్కడ పెట్టాం. అదేవిధంగా ఎక్కడైనా చెట్లు పోతే ఇమీడియట్గా మీ నుంచి మాకు సమాచారం వచ్చినా, పబ్లిక్ నుంచి మాకు ఫోన్ వచ్చినా ఇమీడియట్గా ఎక్కడైనా రోడ్డు మీద చెట్లు పడిపోతే ఇమీడియట్గా క్లియర్ చేసి ఎక్కడ కూడా రాకపోకలకి ఇబ్బంది లేకుండా అన్ని చర్యలు తీసుకున్నాం. ఈవేళ సాయంత్రం 5 గంటల తర్వాత మనకి 8 గంటలకి తీరం దాటుతుందని చెప్పి టెంటేటివ్గా సమాచారం వచ్చింది. అది కూడా మనకి నరసాపురం ఇటు రాజోలు మధ్యలో తీరం దాటుతుందని చెప్పి మరి ఇప్పటికే సమాచారం ఉంది. కాబట్టి 5 గంటల తర్వాత దయ ఉంచి రోడ్డు మీదకి ఏ ఒక్క వాహనం కానీ ఎవరైనా అత్యవసరమైతే తప్ప పబ్లిక్ కూడా బయటకు రాకుండా ఇప్పటికే మేము పోలీస్ అధికారులకు ఆదేశాలు ఇచ్చాం. ఇంకో గంట తర్వాత రోడ్డు మీద ట్రాఫిక్ అంతా జామ్ చేసి మైక్ పెట్టి ఎక్కడ కూడా ప్రజలు ఆ సమయంలో బయటకు రాకుండా ఉండడానికి అన్ని చర్యలు కూడా తీసుకున్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అన్ని ఎఫ్ఈ షాపుల్లో మనకి ఇప్పటికే ఏవేదైతే అవసరం ఉందో రైస్ కానీ 5 రకాల వస్తువులన్నీ కూడా ప్రతి ఎఫ్ఈ షాపులో రెడీ చేసాం. ఎక్కడైతే సెంటర్లు పెట్టామో అక్కడ మనం ఫుడ్ సప్లై చేయడానికి ఆ గ్రామంలో ఉన్నటువంటి మిడ్ డే మీల్ వండుతున్న వాళ్ళకి అప్పచెప్పి ఫుడ్ కూడా సప్లై చేయమని చెప్పాం. ఎక్కడైతే మనకి పవర్ ప్రాబ్లం వస్తుందని తెలిసిందో జనరేటర్లు, డీజిల్ కూడా అక్కడ కూడా సిద్ధం చేసుకున్నాం. వీలైనంత వరకు ఎక్కడ కూడా చిన్న లోపం లేకుండా అన్ని ఏర్పాట్లు చేసాం. అయితే దురదృష్టవశాత్తు ఒక చిన్న సంఘటన మన జిల్లాలో జరగడం చాలా బాధ, ఊహించలేదు. ఇంటి పక్కనే చెట్టు ఉంది, ఆవిడ బయటకు వచ్చేసరికి ఆ చెట్టు పడి ఒక లేడీ, అది కూడా ఎక్కడో బయట నుంచి చుట్టంగా వచ్చింది, ఆవిడకి తెలియలేదు, తెలియకుండా బయటకు వెళ్ళి ఆ చెట్టు పడి ఒక లేడీ చనిపోవడం చాలా బాధ.
బాధపడుతున్నాం. అటువంటి సంఘటన మళ్ళీ పునరావృతం కాకుండా అన్ని చర్యలు తీసుకుంటున్నామని చెప్పి తెలియజేస్తూ, దయవుంచి ప్రజలు కూడా అందరూ సహకరించమని చెప్పి కోరుతున్నాను.
అంటే.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.